Let's turn to the Word of God, First John and chapter three, verse twenty-two.
మొదటి యోహాను మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
Whatsoever we ask, we receive of Him, because we keep His commandments and do those things which are pleasing in His sight.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
So whatever we ask, God will give us.
మనమేది అడిగినా కూడా ఆయన మనకిస్తారు.
Many times we fail to get the things done, and whatever we ask, we are not getting.
ఎన్నో మార్లు మనం అడిగినటువంటివి మనం పొందకపోవుట అనేది మనం చూస్తాము.
You are asking and asking and asking,
ఎన్నో మార్లు అడిగి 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 ఉంటారు, కానీ ఫలితం ఏమీ ఉండదు.
but no result. Here the word says, when we do those things which are pleasing unto Him.
ఇక్కడ వాక్యం ఏమని చెప్తుందంటే ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తే అని.
Those things means, what are those things?
ఏంటి మరి అవి ఆయనకి ఇష్టమైన సంగతులు?
Which are of moral value
అవి నైతిక విలువలు కలిగినటువంటివి, నీతి కలిగినటువంటివి,
and integrity and uprightness.
యథార్థత కలిగినటువంటివి.
Yes. If we follow these things,
మనము వీటిని వెంబడించినట్లయితే
righteousness,
నీతి,
uprightness,
యథార్థత,
yeah, when we follow these things and when we ask anything, we will get.
వీటిని వీటిని మనం వెంబడిస్తూ దేవుణ్ణి ఏది అడిగినా కూడా అది పొందుకోగలుగుతాము.
We forget simply what we are doing and whether we are pleasing God in all these things which we are doing. We are just simply praying and praying and discouraged. God is not answering my prayers.
ఎన్నో మార్లు మనం ఈ విషయాలను మర్చిపోయి అడిగి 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 ప్రార్థనలో అడుగుతూ ఉంటాము. ఈ విషయాలను మర్చిపోయి ఆ తర్వాత ఏ జవాబు మేము దేవుని నుంచి పొందుకోలేదు అని చెప్తుంటాము.
So, what is the use of our nominal prayers?
మరి నామకార్థంగా ప్రార్థించుటను బట్టి ప్రయోజనం ఏమిటి?
When we sit in the presence of God,
మనం దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు మొదటగా మనం ఆయనను ఆరాధిస్తాము,
first we worship Him, and then we praise Him, we thank Him.
ఆ తర్వాత స్తుతిస్తాము, ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తాము.
And when our mind is settled properly,
ఆ తర్వాత మన హృదయం సరైన రీతిగా అక్కడ స్థిరంగా ఉన్న తర్వాత
our mind and spirit,
మన మనసు మన ఆత్మ రెండు కూడా,
and both of them, when they Inside, and when they reconcile with the Spirit of God,
అవి రెండు, మనసు ఆత్మ రెండు కూడా అవి సమాధానపరచబడి ఏకరీతిగా ఉన్నప్పుడు,
with the Spirit of God,
దేవుని ఆత్మతో ఏకమైనప్పుడు,
then God will show us what to ask.
అప్పుడు దేవుడు మనకు గ్రహింపునిస్తాడు అని.
When we are really touched by the Spirit of God,
మనము దేవుని ఆత్మ ద్వారా నిజంగా తాకబడ్డప్పుడు
He will give us understanding.
ఆయన మనకు గ్రహింపునిస్తాడు.
Before we open our mouths,
మన నోటిని మనం తెరవక మునుపే
you will get understanding.
ఆ గ్రహింపు అనేది మీకు అనుగ్రహించబడుతుంది.
When you are in problem, how to ask God and what to ask God.
మీరు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఆ విషయమై ఏ రీతిగా అడగాలి, ఎలా అడగాలి అనేది.
If you are in sin,
నీవు పాపంలో ఉన్నట్టయితే,
even if you ask God, the Spirit says you will not get it.
నువ్వు ఒకవేళ పాపంలో ఉండి ఏదైనా అడిగినా కూడా దేవుని ఆత్మ ఏం చెప్తాడంటే నువ్వు అది పొందుకోవు అనేది చెప్తాడు.
You, you have spoken a lie.
నీవు ఒక అబద్ధం ఆడావు,
You got angry.
లేదా కోపం తెచ్చుకున్నావు,
You allowed fretting in your heart.
నీ హృదయంలో వ్యసనానికి చోటిచ్చావు,
You allowed hatred against somebody.
ఎవరి ఎడలనో ద్వేషభావాన్ని నువ్వు కలిగి ఉన్నావు.
When you start praying,
అలాంటప్పుడు నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు
the Spirit will say, you are a hypocrite.
దేవుని ఆత్మ నీతో చెప్తా ఉంటాడు స్పష్టంగా, నీవు ఒక వేషధారివి అని.
Obey the Spirit of God
దేవుని ఆత్మకు లోబడు.
until your spirit reconciles with the Spirit of God.
నీ ఆత్మ దేవుని ఆత్మతో సమాధాన పడేంత వరకు కూడా లోబడాలి.
When you settle down properly in the presence of God,
దేవుని సన్నిధిలో సరైన రీతిగా స్థిరత్వం అనేది నువ్వు పొందుకున్నప్పుడు
immediately, like a parrot, don't try to pray as you pray daily,
ముందుగా ఆ రీతిగా మనం సమాధానంతో కూర్చోవాలి. అంతేగాని వెంటనే ప్రార్థన అనేది ప్రారంభించొద్దు. ఒక చిలక వల్లించినటువంటి రీతిగా ప్రార్థన ఆరంభించేయకూడదు.
because there is no proper spiritual calmness in you.
ఎందుకంటే సరి అయిన ఆత్మీయ నెమ్మది అనేది నీలో లేదు గనుక.
Now, then you search your heart.
అప్పుడు నువ్వు నీ హృదయాన్ని పరిశోధించు.
David always was searching his heart.
దావీదు అన్ని వేళలా అతని హృదయాన్ని పరీక్షించుకుంటూ ఉండేవాడు.
He was telling, Lord, search me and know my heart,
అతను దేవునితో, ప్రభువా నా హృదయాన్ని పరిశీలించి తెలుసుకోనండి అని చెప్తున్నాడు.
and show me If there is any sin in me,
అదే రీతిగా నాలో ఏదైనా పాపం ఉందేమో నాకు చూపించండి.
and what is not of thee, what is not pleasing to thee.
నీకు ఇష్టం లేనిది, నీది కానిది ఏదైనా నాకు చెప్పండి.
Because when you know there is sin in your heart,
మీలో పాపం ఉంది అని మీకు తెలిసినప్పుడు
the Bible says God will not accept your prayer.
దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ మనవి దేవుడు ఆలకించడు.
Your prayer itself is a sin.
నీ ప్రార్థన చేయడమే అది పాపంగా ఉంటుంది.
Because of knowing that there is sin in you,
ఎందుకంటే నీలో పాపం ఉందని తెలిసి
you are going forward.
నువ్వు ముందుకు వెళ్ళిపోతున్నావు గనుక.
So first you reconcile with God in every matter.
కాబట్టి దేవునితో ప్రతి విషయంలో కూడా సమాధానాన్ని ముందుగా పొందుకోండి.
And